కోసం ఒక్కసారి మీ కరతాళ ధ్వనులతో మన ఎమ్మెల్యే గారికి. Wonderful, wonderful.
స్పందించే హృదయం ఉంటే కష్టం అనేది పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది అని చెప్పిన నిదర్శనం మన డీజేఆర్ గారు. ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. Come on! నన్ను నమ్మి నన్ను గెలిపించినటువంటి నా ప్రజానీకానికి నా పూర్తి కుటుంబం ఎప్పుడూ అందుబాటులో ఉండాలి అనే ఒక మంచి సంకల్పంతో కంప్లీట్ ఎంటైర్ ఫ్యామిలీ అంతా కూడాను వచ్చి మీ అందరికీ సేవ చేస్తున్నారంటే ఒక్కసారి మీరందరూ గట్టిగా చప్పట్లతోటి ఆ కుటుంబానికి అభినందనలు అందించాలి. Thank you so much అండి, thank you so much.
That's what a beautiful story of D J R. Wonderful అండి, thank you so much. అభివృద్ధి శ్వాసగా, సంక్షేమ సంక్షేమం ధ్యాసగా తాతగారి రాజకీయ వారసత్వాన్ని, తండ్రి గారి వ్యాపార దక్షతను పుణికిపుచ్చుకొని ఒంగోలు స్వరతోముఖ అభివృద్ధిని గోల్గా చేసుకున్నటువంటి అండ్ ప్రతి తన కృషితో ప్రతి ఒక్క పనిని చాలా అద్భుతంగా నిర్వహిస్తున్నటువంటి నిరంతర శ్రామికుడు మన దామచర్ల జనార్దన్ గారు. అండ్ ఒక్కసారి గట్టిగా ఆయనకి కరతాళ ధ్వనులతో ఒక్కసారి మీ అందరి, ఎస్ ఎగ్జాక్ట్లీ ఆ టైం కోసమే ఎదురు చూస్తున్నాం మేము. Oh great great, good to go. And ఇలానే ఈ సౌండ్స్ గుడ్ అండ్ ఇలానే దీన్ని ముందుకు తీసుకువెళ్తూ ఈ రోజు మన thank you so much Geetha ma'am, thanks a lot. Please
ఒక్కసారి అందరూ గట్టిగా చప్పట్లు కొట్టి స్వాగతం తెలియజేద్దాం గీతా మాధురి గారికి.
say hi to Geetha Madhuri గారు. Come on Ongole.
అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చి ఇలా పాడుతున్నందుకు ముందు నాకు చాలా సంతోషంగా ఉంది. అండ్ ప్రైమ్ మీడియా ఈవెంట్స్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అండ్ ఇక్కడికి వచ్చాక అంటే నేను వీడియో బయట ఇచ్చినప్పుడు డీజేఆర్ గారి గురించి తెలిసింది, బట్ ఈరోజు ఏవి చూశాక చాలా సంతోషంగా ఉంది సార్. ఇలాంటి మంచి కార్యక్రమాలు చేసే వాళ్ళు ఇంకా ముందుకి సాగుతూనే ఉండాలి, వాళ్ళు విజయం సాధిస్తూనే ఉండాలి. ఈ సంక్రాంతి సందర్భంగా ఇలా డీజేఆర్ ట్రస్ట్ వారు నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో నేను కూడా వచ్చి మీ అందరి ముందు పాడుతున్నందుకు సంతోషంగా ఉంది. అండ్ మరి నేను వచ్చానంటే తప్పకుండా అన్ని రకాల పాటలు ఉండాలి, అవునా కాదా? అవునా కాదా? ఎస్. సో ముందు అలా మెల్లి ముందు అలా మెల్లిగా స్టార్ట్ చేద్దాం, ఆ తర్వాత ఫాస్ట్ నెంబర్స్లోకి వెళ్దాం, ఆ తర్వాత మీరందరూ కూడా నాతో పాటు పాడతారు, డాన్స్ చేస్తారు. ఓకే, సరేనా? Yes, super. ఇంకా వీళ్ళందరూ ఫస్ట్ హాఫ్ శృతి హాసన్స్లా ఉన్నారు రేస్ గుర్రంలో. మెల్లిగా సెకండ్ హాఫ్కి మనం మార్చేద్దాం, సరేనా? యా. ఇవన్నీ తినాలంటే మీరు కొంచెం మంచి అవన్నీ తిని ఎనర్జెటిక్గా ఉన్నట్టు చేయాలి. అందరూ సా అనండి, వామ్మో, వాళ్ళైతే అరాచకంలా అంటున్నారు. ఇంకొంచెం సా, ఇంకా సాఫ్ట్గా సా. Very good. పాపమ పని పమ పని పమ గమ ప సగ సని పని వస్తే చిరుతకి చెమటలు పట్టే ఈ వేషాలు చాలే, నువ్వు కాకా పెడితే కరిగేటంత సీనే లేదులే. అందుకే జుట్టు అందకపోతే కాళ్ళ బేరాల, నువ్విట్టా ఇన్నోసెంటే ఫేసే పెడితే ఇంకా నమ్మాల. నువ్వు బాబు నువ్వు ఇంతేనా, మగ జాతి మొత్తం ఇంతేనా, గుండెల్లో ముళ్ళు గుచ్చి పువ్వులు చేతికి ఇస్తారా? ఓ మీసాల పిల్ల, నా మొహం మీద ఇన్నిసార్లు డోరే వెయ్యాలా? హాల్లో బాగా చలిగా ఉంది, దుప్పటి కప్పండ్రా.
తొక్కేసిందే పిల్ల చికిరి చికిరి ఆడంగుల వచ్చేయల్లా. వావ్.
దంచవే మేనత్త కూతురా, ఒళ్ళు దంచవే నా గుండెల ధర. దంచవే మేనత్త కూతురా,
కొట్టు దంచవే నా గుండెల ధర.
దంచు దంచు బాగా దంచు, దంచు దంచు బాగా దంచు. Pepsi, Coca Cola Pepsi. Kiya Kiya जादू किया, दिया दिया दिल दे दिया, मैया मैया मामा मिया अय्या बालैया। किया किया कारा लैया, रैया रैया भारा लैया, तैया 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 रैया अय्या बालैया। కొబ్బరికాయ కొట్టనా బావయ్య, ఒయ్యరే హోయ్య ముద్దుల మావయ్య, కొబ్బరికాయ కొట్టనా బావయ్య. కత్తులే దూసే కృష్ణదేవరాయ, కళ్ళ దోసేసే కృష్ణకి మాయ, ముద్దుగా చూస్తే పోయినది సోయ, మృదంగా నీకే నేను పడిపోయా, కాళ్ళ కచ్చా కచ్చాలయ్య, ఏ దోస ఎరగాలయ్య, కాళ్ళు కలిపి స్టెప్పయ్య బాయా. యా జై బాలయ్య, యమ కిర్రెక్కు తాంగేతో తస్సాదియా. యా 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 జై బాలయ్య, యము గుర్రాలే కాలేము సయ్యా సయ్యా. యా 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 జై బాలయ్య. సో మరి వచ్చినందుకు ఆనవాయితీ పోగొట్టుకోకూడదు. ఏం లేదు sir, just just simple step అంతే, ఏం లేదు, జస్ట్ ఇలా మా వాళ్ళు చెప్తారు అది చేసేయండి సార్ అంతే. ఎందుకంటే మీరు చెప్పేది వాళ్ళు చేస్తున్నారు కదా అంతే. ఆ కరెక్ట్. ట్యాప్ తిప్పాలి, బల్బు పెట్టాలి, ట్యాప్ తిప్పాలి, బల్బు పెట్టాలి, అంతే సార్, అంతే పక్కా.
గీతా గారు, వీళ్ళతో పాటు గణపతినేని శ్రీనివాసరావు గారు, మన డీజేఆర్ సార్ని కూడా స్టేజ్ మీదకి ఇన్వైట్ చేద్దాము.
ఇప్పుడు సార్
మీరు పాడతా అంటే మా వాళ్ళు ఆడడానికి రెడీగా ఉన్నారు.
ఎస్ మన గురజాల ఎమ్మెల్యే గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నారు. సార్ శ్రీనివాసరావు గారు ప్లీజ్ స్టేజ్ మీదకి రా. సార్ సార్ ఎందుకు సార్ అట్లా చేస్తారు? గీతామాధురి వచ్చింది, గీతామాధురి వచ్చినందుకు మేము ఫుల్ స్టేజ్ మీద మంచిగా డాన్స్ చేసామని మీరు చెప్తే ఆర్ నేను చెప్పుకోవడానికి నాకు ఒక అవకాశం ఇవ్వచ్చు కదా sir? Please please come on stage sir, please sir.
We specially request Srinivas గారు, ప్లీజ్ ప్లీజ్ ఒక్కసారి ఒక్కసారి అలా.
సార్ మీరు కొంచెం స్టేజ్ మీద కూడా బల్బు పెడితే ఎన్నో ఇళ్లల్లో బల్బులు వస్తాయి. ఒక్కసారి రెడీ, కమాన్. మామ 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 మామ, ఏవే ఏవే భామ, ఏవే ఏవే భామ, పట్టుకుంటే కందిపోవు పండు వంటి చిన్నదుంటే సుట్టు సుట్టు తిరుగుతారు మర్యాద. పట్టుకుంటే కందిపోవు పండు వంటి చిన్నదుంటే సుట్టు సుట్టు తిరుగుతారు మర్యాద. తాళి కట్టకుండా ముట్టుకుంటే తప్పు కాదా? మావ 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 మావ, ఏవే ఏవే మామ, ఆరేసుకోబోయి పారేసుకున్నాను. హరే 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 హరే, కోకెత్తుకెళ్ళింది కొండగాలి. నువ్వు కొంటి చూపు చూస్తేనే చలి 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 ఆ చలి చలి, ఆరేసుకోవాల నారేసుకున్నావు. హరి హా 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 ఆ నీ ఎత్తు తెలిపింది కొండగాలి. కమా నాకు ఉడగెత్తిపోతోంది. హరి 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 ఆ హరి హరి. సార్ మీరు బాగుంది. వాళ్ళిద్దరు ఎందుకు సార్ అలా, అసలు ఎందుకు సార్ అలా అన్నాడు. దంచవే నా గుండె వన్ టూ త్రీ ఫోర్, దంచవే మేనత్త కూతురా, వడ్లు దంచవే నా గుండె లదరా. ఊరికే ఇలా హాయ్ అని చెప్పండి. దంచు దంచు బాగా దంచు, దప్పి ముట్టినా కాస్త నొప్పి పెట్టినా, ఆగకుండా ఆపకుండా అందకుండా కందకుండా దంచుతా మంగమ్మ మనవడా, నేను దంచితే నీ గుండె దడదడా. దంచుతా మంగమ్మ మనవడా, నేను దంచితే నీ గుండె దడ దడ. చిలక పచ్చకోక పెట్టినది కేక, చిలక పచ్చకోక పెట్టినది కేక, తోడలేక బాలకృష్ణుడా, రెండు జళ్ళ కేక తెచ్చినది కాక, పంచకావి బాల వేగడా, రారా ఉల్లాస వీరుడా, నీ సోకుమాడ నీదే నా పట్టు పావడా, వస్తే నా పూల జంగిడి.
రవయ్య ముద్దుల మామ, నీకు రాసిస్తా రాయలసీమ, వచ్చాక వదలను మామ, జంట జాగారం చెయ్యాలమ్మా, మల్లెల పాట పాడుకుందామా, అల్లరిగాట ఆడుకుందామా, అల్లుకునే వెల్లువలో జల్లుమనే కదే విందామా. సార్ ఫస్ట్ ప్రైజ్ ఆయనకి. వెరీ స్వీట్, కానీ నేను అడిగినందుకు మీరు చేసినందుకు you are very very sweet. You are also very very sweet sir.
Geetha గారు, Geethaji,
Sir
I'm an old person.
me you should be young at heart sir.
You should encourage you know, all youngsters. See that how much you know your fan following.
Sir నేను
You have got so much of lung power.
అయ్యో sir
So which you know has been encouraged by all our youngsters.
Sir నేను ఒకటి చెప్తాను sir, never ever say you are old sir, you are very young because you are young here sir,
Uh, I am the I am the oldest politician here. I am the oldest politician here.
but you are the youngest at heart sir, you are the youngest at heart.
Arre,
ఇక్కడ ఒక ఒక వైబ్ తీసుకొచ్చారనమాట. సో ఈ
You have done a good thing after coming to Ongole. Ongole మీరు రావటం అనేది చాలా వైబ్రెంట్ గా ఉన్నది.
అయ్యో thank you sir, thank you.
So at least no our మా ఎమ్మెల్యే గారు జనార్దన్ రావు గారు ఇక్కడ మిమ్మల్ని తీసుకుని వచ్చినందుకు మేమంతా శ్రీనివాసరావు గారు, T G R trust, I must appreciate Harisha and Tanuja, వారి సతీమణి నాగల సత్యగారు, లత గారు, వాళ్ళ పిల్లలందరూ కూడా చాలా బాగా ఆర్గనైజ్ చేసినందుకు.
Yes sir, అవును అవును, thank you sir. అవును అవును sir, అవును sir.
You have done, you know, you should charge our youngsters, Geethaji.
Yes sir, తప్పకుండా. ఇప్పుడు అసలైన కథ మొదలవుతుంది. అండ్ సార్ ఒక ఫోటో దిగుదాం సార్ మీ అందరితో. ఈ ఈ మొమెంట్ నాకు ఫ్రీజ్ అయిపోవాలి కాబట్టి రండి, బ్యాక్ వచ్చేసేయండి.
To take a picture. We request all the sponsors please. నేను ఒక్కొక్క నేమ్ పిలుస్తానండి, వాళ్ళందరూ కూడా దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. దయచేసి the first sponsor is Sri Bhramara Township Ramachandrarao గారు దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. And Rise Educational Society and Suryaprakash గారు దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. సూర్యప్రసాద్ గారు, Prakash. Continuation D J sound system కూడా మనకి డీజే.
బిల్డర్స్ కిషోర్ గారు వేదిక మీదకి రావాలండి. అండ్ పెడల్ గ్రానైట్స్ రాజా గారు వేదిక మీదకి రావాలి.
ఎస్, దయచేసి వేదిక మీదకి రావాలండి ప్లీజ్. మున్నంగి సీ ఫుడ్స్ రాజశేఖర్ గారు దయచేసి వేదిక మీదకి రావాలి.
మున్నంగి సీ ఫుడ్స్ రాజశేఖర్ గారు వేదిక మీదకి రావాలి. అదేవిధంగా మెగా వెంచర్ హైవే సిటీ Rambabu గారు వేదిక మీదకి రావాలి.
రాంబాబు గారు, రాంబాబు గారు.
హలో Hello, hello.
Ravi గారు, ప్లీజ్ దయచేసి వేదిక మీదకి రావాలి, please please. And Shri Ayyappa Layouts and Developers, దయచేసి కోటేశ్వరరావు గారు వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. అండ్ మల్లికార్జునరావు గారు దయచేసి వేదిక మీదకి రండి.
Ready. So with your permission, we'll start singing, sir. Ready. Devil come a leader, oh just Gambhira. Hold your breath and fear, dragons come. లోకం హడలే, రణమున యముడికి కనపడలే, దురుసుగా నువ్వు చరచకు తొడలే, పదనుగ ఇక రక్కసిదారుల రుధిరం కొరలే. Fire is coming, feel the fire, it's burning, can you take it higher, higher? Storm is coming, heat it up. Oh, just Gambhira. పుట్ట బిడ్డ ముట్టడిచి పుట్టనంట ప్రాణ వీధి భయమే భయపడ నెత్తురోడి వేటు కోత కట్టుబాటు వే. O G O G O G, you better remember his name. కరేమో తన సల్తే కచ్చి హైరా కరేమో తెబర Yakuza no shi, the arrows can honey his fire, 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 no liar, liar. Rise like a fan his empire. If you cross him, you better pray. You going down in flames. Enemies better watch they what say. You know his name, you know his name. మిర్చి కారం నేలబార లెక్కుంటది అయ్యవారం. ముత్యమా ముత్యమా వస్తవా, ముద్దులే ముద్దుగా ఇస్తవా, ఓ ఇంత ఇంత ఈ వింత నడమా ప్రీతమా, ప్రియతమా ప్రణయమా, నీ హాయి నీ ప్రేమ మధురిమా. పుట్ట బిడ్డ ముట్టడిచి పుట్టనంట ప్రాణ వీధి భయమే భయపడ నెత్తురోడి వేటు కోత కట్టుబాటు వే. O G O G O G, you better remember his name. కరేమో తన సల్తే కచ్చి హైరా కరేమో తెబర Yakuza no shi, the arrows can honey his fire, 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 no liar, liar. Rise like a fan his empire. If you cross him, you better pray. You going down in flames. Enemies better watch they what say. You know his name, you know his name. మిర్చి కారం నేలబార లెక్కుంటది అయ్యవారం. ముత్యమా ముత్యమా వస్తవా, ముద్దులే ముద్దుగా ఇస్తవా.
ఓ ఇంత కవిత ఈ వింత నడుమ ప్రియతమా ప్రియతమా ప్రణయమా ఈ హాయిని ప్రేమ మధురిమా.
జానీ జానీ హడికోళి.